Hi అండి అందరికీ అందరికీ నమస్తే. ఇప్పుడు నేను చూపించేదైతే ఇదొక కలుపు మొక్క. దీన్ని వచ్చేసి పుటపుట అల్లం అయితే మా సైడ్ అంటారు. ఇంకా దీనికి వచ్చేసి gaddi chamanthi అని కూడా పిలుస్తారు. దీన్ని అయితే చాలా అంటే చాలా వరకు ఔషధాలలో అయితే యూజ్ చేస్తారు.
ఇదైతే
అయితే దెబ్బ తగిలిన చోట దీని రసంగానే పిండి పెట్టి దానిపైన దీని ఆకులు దంచిన ఆకులు పెట్టి ఇట్లా ఒక టూ డేస్ అట్లా చేసేస్తే దెబ్బ అయితే ఈజీగా తగ్గిపోతుంది.
ఈ చెట్టు
వచ్చేసి పల్లెటూర్లలో కానీ ఊరు చివర్లో కానీ బాగా చూస్తుంటాం, చెట్లు బాగా మొ మొలుస్తుంటాయి.
దీనైతే
చిన్నగా ఉన్నప్పుడు పలకల పైన కానీ లేకపోతే బోర్డుల పైన కానీ రాసే ఉంటారు. మీకు గుర్తుందో గుర్తులేదో ఒక్కొక్కలాగా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా పిలుస్తారండి దీన్ని అయితే. పుటపుట అల్లం అనేసి, gaddi chamanthi అనేసి, ఒక్కొక్క దగ్గర అయితే పిచ్చి చెట్లు అని కూడా పిలుస్తారండి ఇవి. కానీ చాలా అంటే చాలా యూస్ఫుల్ చెట్టు ఇది. దెబ్బ తగిలిన చోట కానీ, తేలు కరిచిన చోట కానీ దీని రసం కానీ పోస్తే, అలాగే గజ్జి, తామర ఎలాంటి స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా వాటికి కూడా ఇది బెస్ట్ అంటే బెస్ట్ రెమెడీ అండి.
ఈ మొక్కలో
మొక్కలో వచ్చేసి అనేక రకాల ఆయుర్వేదిక గుణాలు ఉన్నాయి. అలాగే అలాగే అనేక రకాలైన ఆరోగ్య సమస్యలకు కూడా ఈ మొక్క దివ్య ఔషధంలా పనిచేస్తుంది. ఆయుర్వేదంలో అనేక రకాలైన సమస్యలకు ఈ పుటపుట అల్లాన్ని, అదేనండి గడ్డి చామంతిని బాగా యూజ్ చేస్తారు. ఈ మొక్క ఎగ్జిమా నివారణకు చాలా బాగా పనిచేస్తుందని పలు పరిశోధనలో తేలింది. చర్మ మరియు అంటు వ్యాధులతో ఇబ్బంది పడుతున్న వారికి ఈ ఆకు రసము మంచి ఔషధంలా పనిచేస్తుంది అని చెప్పవచ్చు. మన దేశంలో అయితే కొన్ని గ్రామాలలో ఈ పుటపుట అల్లంతోటే గజ్జి కానీ, తామర కానీ, బొబ్బెళ్ళు కానీ, దెబ్బలకు కానీ దీన్నే బాగా యూజ్ చేస్తారు గ్రామాలలో మాత్రం. ఈ పుటపుట అల్లంలోని ఇన్ఫ్లమేటరీ అనే లక్షణంతో మనకున్న వెన్ను నొప్పి కానీ, తలనొప్పి కానీ ఈజీగా తగ్గించుకోవచ్చు. అలాగే మన బాడీలో వచ్చే కొన్ని రకాల సమస్యలు, గుండెలో మంట లాంటి వాటికి దీని యొక్క రసాన్ని ఆయుర్వేదంలో బాగా అంటే చాలా బాగా యూజ్ చేస్తారు.
అలాగే
అలాగే షుగర్ వ్యాధికి కూడా ఈ పుటపుట అల్లం మొక్క చాలా బాగా పనిచేస్తుందని కొన్ని పరిశోధనల్లో అయితే తేలిందనమాట. అలాగేనండి దీని పుటపుట అల్లం మొక్క ఆకుల నుంచి వచ్చే రసాన్ని మన నెత్తిలో ఉన్న తెల్ల వెంట్రుకలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ కానీ దీని రసాన్ని పెడితే ఆ వెంట్రుకలు అయితే బ్లాక్గా అయితే అయిపోతాయి. అలాగే ఎక్క మన జుట్టు రాలిపోతుంది, పల్చగా ఉంది అనుకుంటే దీని యొక్క రసాన్ని అప్లై చేయడం వల్ల హెయిర్ గ్రోత్ అనేది రీగ్రోత్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది హెయిర్లో, నెత్తిలో. ఇవైతే ఎక్కువ శాతం పల్లెటూర్లలోనే ఉంటాయండి, సిటీలలో అయితే అంతగా కనిపించవు ఎక్కడ. అంటే మొక్కలు పంట పొలాలు ఎక్కడ ఉంటే అక్కడైతే ఉంటాయి. సరేనండి, ఓకేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please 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 like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. Thank you అండి. Bye bye.